హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ 2025 అనేది మన డిఎస్సి కానీ, బీఈడి కానీ, డిఈడి కానీ అభ్యర్థుల పాలిట శాపం అని చెప్పుకోవాలనుకుంటానండి. ఎందుకంటే టెట్కి ఇప్పుడు వరకు 1,97,223 అప్లికేషన్సే వచ్చాయి. ఎంతమంది బీఈడి చేసిన వాళ్ళు ఉంటారు, ఎంతమంది డిఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు, కానీ అప్లికేషన్స్ మాత్రం 2 లక్షలు కూడా రాలేదు. ఎందుకంటే గవర్నమెంట్ ఖజానా ఖాళీ అయిపోయిందని చెప్పి టెట్ ఫీజు ఏకంగా 1000 రూపాయలు పెట్టారండి. ఇది న్యాయమే అంటారా? 1000 రూపాయలు ఇవ్వగలరా? 1000 రూపాయలు చాలామంది అంటే మీరు డబ్బులు అందరికీ పంచుతున్నారు కాబట్టి మేము టెట్ ఫీజు ఎంత కట్టినా పర్వాలేదనా? ఆ ప్రభుత్వం వచ్చి 500 చేసింది, ఈ ప్రభుత్వం వచ్చి డిఎస్సి అప్లికేషన్కి 750 చేసింది, ఇప్పుడేమో టెట్ అప్లికేషన్స్కి 1000 రూపాయలు చేసింది. ఇది అన్యాయంగా లేదండి. అట్లీస్ట్ కనీసం సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి, రైల్వే జాబ్స్కి వాటికి ఇంత ఫీజులు లేవండి. కానీ ఇక్కడ మాత్రం చాలా టెట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి కూడా ఇంత ఫీజు వసూలు చేయడం ఇక్కడే చూస్తున్నాం. చాలా హాస్యాస్పదంగా ఉంది. అసలు అప్లికేషన్స్ 2 లక్షల మంది కూడా రాలేదేంటండి? 2025 అనేది ఒక పెద్ద డిజాస్టర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డిఎస్సికి 5 లక్షల అప్లికేషన్స్ వచ్చాయి. మరి టెట్కి మాత్రం ఎందుకంటే 2 లక్షలు కూడా రాలేదు అంటే గవర్నమెంట్ మీద నమ్మకం లేదనే కదా అర్థం, విద్యాశాఖ మంత్రి వర్యుల మీద నమ్మకం లేదనే కదా అర్థం. ఏం సార్, డిఎస్సిలో ఎన్ని అవకతవకలు జరిగాయో చూసాం. ఇప్పుడు టెట్లో అవకతవకలు చేయడానికి టెట్ ఇప్పటికిప్పుడు టెట్ వేశారు. డిసెంబర్లో టెట్, మళ్ళీ ఫిబ్రవరిలోనో మార్చిలోనో డిఎస్సి అంటున్నారు. ఈ టెట్కి 2 లక్షల అప్లికేషన్ రాలేదండి. మీరు డిఎస్సి పెట్టుకున్నా కూడా రాయడానికి ఎంతమంది సిద్ధంగా ఉండరు. ఎందుకంటే నమ్మకం పోయిందండి. ఎందుకంటే ఇది కూడా కోచింగ్ సెంటర్ల వాళ్ళ కోసమే ఏమో అనని అందరికీ అనుమానాస్పదంగా ఉంది. చాలా దారుణంగా ఉందండి. సారీ అండి, చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మారండి. మారకపోతే నమ్మరు సార్ ఎవరు. చాలామంది టీచర్ ఉద్యోగం కొట్టాలని కలతో ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఆశల మీద నీళ్లు చల్లేశారండి 2025 డిఎస్సిలో. 2025 డిఎస్సిలో కనీసం 60% పోస్టులు మంచిగా ఇచ్చుంటారు, 40% పోస్టులన్నీ అవకతవకలే జరిగాయి. మళ్ళీ కొంతమంది అంటారు సాక్ష్యం తీసుకురండి, ఇవి తీసుకురండి, జగన్మోహన్ రెడ్డి అసలు వెయ్యలేదు కదా. జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా టెట్లు వేసాడండి బాబు. ఇప్పుడేమో టెట్ ఇదే వేయడం, అప్పుడు కూడా టెట్లు వేసాడు జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా. డిఎస్సి వేయలేదు అంటే అప్పుడు ఏజ్ అయిపోయిన వాళ్ళు, అప్పుడు ఫీజులు కట్టేసి వాళ్ళు 2025 డిఎస్సికి అప్లై చేసుకోవచ్చు ఆ ఫీజులతోనే అన్నారు. కానీ ఏజ్ అయిపోయిందని చాలామందిని పక్కన పెట్టేశారు. ఇదేం న్యాయం అండి? అప్పుడు ఫీజులు పనికొస్తాయి కానీ ఏజ్ మాత్రం పనికి రాలేదు. ఇవన్నీ అడగకూడదు ఎవరు. అడిగితే ప్రభుత్వానికి వ్యతిరేకం అంటారు. మరి మన సనాతన ధర్మం సనాతన ధర్మం అనే మాట్లాడే నాయకులు అన్న మాట్లాడే మినిస్టర్లు ఏమైపోయారో అర్థం కావట్లేదు. పుట్టపర్తికి ఐశ్వర్యరాయని బోల్డ్ ఖర్చు, డబ్బులు ఖర్చు పెట్టి ఐశ్వర్యరాయని తీసుకొస్తారు. కానీ కనీసం నిరుద్యోగుల పాలిట కనీసం నిరుద్యోగులకు సవ్యంగా ఉద్యోగాలు ఇవ్వాలని కూడా జ్ఞానం లేదు. ఈ TET fee మరి అందుకే ఐశ్వర్యరాయని తీసుకురావాలంటే ఐశ్వర్యరాయ్ ఏమేమి ఊరికనే రాదు కదండి, డబ్బులు ఇస్తే తప్ప. అందుకనే ఇప్పుడు TET ఫీజులు అవి ఇలాగా వసూలు చేస్తున్నారు నెత్తి మీద, నిరుద్యోగులు నెత్తి మీద గుదిబండలాగా వేసి. ఇది ఎవరు ప్రశ్నిస్తారో మాకైతే తెలియదు, ఏ నాయకుడు వచ్చి ప్రశ్నిస్తాడో మాకైతే తెలియదు. ఇప్పటికైనా మార్పు వస్తుందో రాదో మాకైతే తెలియట్లేదు. TET ఫీజులు, TET దరఖాస్తులు 2 లక్షలు కూడా రాలేదు. 2025 DSC పెద్ద డిజాస్టర్గా మిగిలిపోయింది. ఉద్యోగాలు వచ్చిన వాళ్ళకి ఎప్పుడూ హ్యాపీగానే ఉంటారండి. కానీ నార్మలైజేషన్ అనే విధానంతో ఉద్యోగాలు లాగేసుకుని వేరే వాళ్ళకి ఇచ్చేసారు చూడండి, అది మాత్రం కరెక్ట్ కాదు ఎప్పటికైనా సరే. ఇగో ఇంక ఇలాంటివే జరుగుతాయండి. మళ్ళీ ఇగో నారాయణ స్కూల్లోనేమొచ్చి తండ్రి ఉండగానే విద్యార్థిని ఎంత దారుణంగా మాట్లాడుతుందో ప్రిన్సిపల్. మీరు ప్రైవేటు వ్యవస్థని సపోర్ట్ చేయడం కోసం తల్లికి వందనం అని చెప్పి వాళ్ళకు కూడా ఇచ్చారు. ఎవరేమన్నారు సార్ తల్లికి వందనాలు, అమ్మ ఒడిలు, తొక్కలో వడిలు ఎందుకు సార్? గవర్నమెంట్ స్కూల్స్ మంచిగా మంచిగా ఇంప్రూవ్ చేయొచ్చు కదా, పిల్లలకి ఇంకా మంచి ఫుడ్ ఇవ్వచ్చు కదా, పిల్లలకు మంచి నాణ్యమైన బుక్స్ ఇవ్వచ్చు కదా, ఇంకా టీచర్స్కి మంచిగా ట్రైనింగ్స్ ఇచ్చి ఇంకా అంతా మంచిగా చేయొచ్చు కదా. అవంతా కాకుండా ప్రైవేట్ సెక్టార్ని బలోపేతం చేస్తున్నారు. అంటే విద్యను కూడా ప్రైవేటీకరణ చేస్తారో ఏంటో తెలియదు. మీరేం కొత్తగా చేయట్లేదండి, అతన్ని మీరు ఫాలో అవుతున్నారు అంతే తప్ప ఏమీ గొప్పగా చేయట్లేదు. అతను అమ్మఒడి అంటే మీరు తల్లికి వందనం అన్నారు, అతను TET 500 fee అంటే మీరు 1000 రూపాయలు అంటున్నారు. ఇంతకు మించి అక్కడ గొప్పగా అయ్యేది ఏమీ లేదండి. అతను ఆటో వాలా అంటే మీరు ఆటో వాలా అంటున్నారు, అతను రిక్షా వాలా అంటే మీరు రిక్షా వాలా అంటున్నారు. ఇంకేంటో తెలియదు. మళ్ళీ నిన్న కాక మొన్న ఏదో ఐబొమ్మ అబ్బాయి మీద కేసులు పెడుతున్నారు. కానీ ఏంటి సార్, ఒక్కొక్క హీరో పారితోషికం వందల కోట్లు, వందల కోట్లు. ఇంత వందల కోట్లు తీసుకున్న వాళ్ళ మీద ఏమీ లేదు, కానీ ఆ అబ్బాయి ఏదో చేశాడని అంటున్నారు. అలాంటి అబ్బాయి తెలివితేటల్ని దేశ రక్షణ గురించి ఉపయోగించుకోండి సార్, ఇంకా మంచిది. ఢిల్లీలో బాంబు పేలింది కదా, అంటే మన రక్షణ ఎంత బాగుందో అనేది అర్థమవుతుంది. ఎంత రక్షణ సరిగ్గా లేదు అనేది అక్కడే అర్థమవుతుంది. ఏం సార్ ప్రతి అడుగడుగునా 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 వెరిఫై చేస్తుంటారు, ఆ అడుగడుగునా అందరినీ పరిశీలిస్తుంటారు, సీసీ కెమెరాస్ ఉంటాయి. అలాంటిది దేశ రాజధాని ఢిల్లీకే భద్రత లేదు అంటే సామాన్యమైన వాళ్ళు ఏం చేస్తాం సార్? సరే, మళ్ళీ దాంట్లోకి దీంట్లోకి ఎందుకు వచ్చావు, నీకు బుర్రలేదా అని అడుగుతారు చాలామంది. TET application 2 లక్షలు కూడా రాలేదు అంటే విద్యాశాఖ మంత్రి గారు ఫెయిల్యూర్, ప్రభుత్వం ఫెయిల్యూర్ అని నా అభిప్రాయం, చాలామంది అభిప్రాయం. చాలామంది అడుగుతుంటే నేను వాళ్ళందరి తరపుని చేస్తున్నా. దీన్ని కూడా మీరు ఏమైనా తప్పు పడితే నేనేం చేయలేను.